నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్, నేను మీ పీవీఆర్. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో రెండో విడత భూసేకరణ ప్రారంభమైంది. తుళ్లూరు మండలం వడ్డమానులో మంత్రి నారాయణ ఈ ప్రక్రియ ప్రారంభించారు. తుళ్లూరు, అమరావతి మండలాల్లోని ఏడు గ్రామాల్లో రైతుల నుంచి ప్రభుత్వం సుమారు పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలను సమీకరించనుంది. ఇందుకోసం రైతుల నుంచి అంగీకార పత్రాలు సేకరించారు. ఈ ఏడు గ్రామాల రైతుల నుంచి స్వీకరించే భూమిని అంతర్జాతీయ క్రీడల ఏర్పాటు కోసం వినియోగిస్తామని మంత్రి నారాయణ పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇక్కడ ఒలింపిక్స్ కూడా జరుగుతుందని ఆయన పేర్కొన్నారు.
శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు ఎండ్రాయి గ్రామంలో ల్యాండ్ పూలింగ్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తామని చెప్పడం ఈరోజు దీన్ని స్టార్ట్ చేశారు. నేను ప్రత్యేకంగా వారిని, వారి రైతుల్ని, అధికారులు కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు యాక్చువల్గా ఇక్కడికి వచ్చినప్పుడు దాదాపు రెండు వందల తొంభై ఎకరాల వరకు ల్యాండ్ పూలింగ్ రెడీ అయినాయి సార్ అన్నారు. అయితే ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత ఆ రెండు వందల తొంభై ఎకరాల ల్యాండ్ పూలింగ్ ఫామ్స్ పెట్టి ఆ రైతుల చేతుల మీద తీసుకోవడం జరిగింది. అయితే వెంటనే ఇంకా కొంతమంది వచ్చి మళ్ళా ఇచ్చారు. దాదాపు నాలుగు వందల ఎకరాలు మొదటి రోజే ఇచ్చారు. అంటే ఈ గ్రామంలో మొత్తం పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ ఉంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ అటు పట్టా కావచ్చు, అసైన్మెంట్ కావచ్చు. పట్టా వచ్చి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు, నలభై ఆరు ఎకరాలు అసైన్మెంట్ ల్యాండ్, రెండు కలిస్తే పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఎకరాలు. దాంట్లో సుమారు నాలుగు వందల ఎకరాలు ఇచ్చారు. అంటే ఇరవై ఒక్క పర్సెంట్ ల్యాండ్ పూలింగ్ ఫస్ట్ రోజే ఫస్ట్ గంట కంప్లీట్ చేశారు. దానికి మరొకసారి శాసనసభ్యుల్ని, ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని, రైతుల్ని నేను అభినందిస్తున్నా. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇదంతా గౌరవనీయమైన ముఖ్యమంత్రి గారి మీద ఉన్న అపారమైన నమ్మకం, ఆ నమ్మకంతో చేశారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ ఒకటే చెప్తారు, మనకెవరైతే ల్యాండ్ పూలింగ్ ల్యాండ్ ఇస్తారో వాళ్ళందరినీ వాళ్ళ బాగోగులు చూడాలి, వాటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయండి, మాట చెప్పిన ప్రకారం చేయండి అని ఒకటికి పదిసార్లు చెప్తారు. నిన్న మీటింగ్ జరిగితే కూడా నిన్న మీటింగ్ లో కూడా అదే చెప్పారు. అయితే రూల్స్ విషయంలో డీవియేట్ కావద్దు, అందరికీ ఒక రూల్ పెట్టి ఆ రూల్స్ పాటించండి, ఒకరికొకటి ఒకరికి చేయొద్దని చాలా క్లియర్ గా చెప్పారు. పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా అదే చేశాం. ఈ ప్రభుత్వం మళ్ళా వచ్చిన తర్వాత కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు కూడా వన్ బై వన్. నిన్నైతే రోడ్డు హిట్ కొన్ని సమస్యలు ఉన్నాయంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రోడ్డు హిట్స్ ఏ ఉండాలా ఏ ఉండకూడదని ఆ రోజు రైతు సోదరులందరూ కలిసి నిర్ణయించారు.
అయితే మళ్ళీ ఈ మధ్య రైతు సోదరులు కొన్ని రోడ్డు హీట్స్ తీసేయండి అని మళ్ళీ అడగటం, దాని మీద డిస్కస్ చేయటం, నిన్న అథారిటీలో పెట్టాం. అథారిటీలో ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు. దాన్ని రేపు క్యాబినెట్ కూడా పెట్టి క్యాబినెట్ లో కూడా దాన్ని క్లియర్ చేస్తున్నాం. ఇలా ఏదన్నా మీ సమస్యలున్నా మీరు శాసనసభ్యులు చెప్పుకుంటే వారి ద్వారా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాను. ముఖ్యమంత్రి గారు దానికి ఏది చేయాలో ఆ సమయాన్ని బట్టి ఆయన చేయటం జరుగుతుంది. ఉదాహరణకి పోయినసారి ఆండ్రాయిడ్ లో వచ్చి నేను మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ నన్ను అడిగింది ఏంటంటే, కాంపెన్సేషన్ ఏదైతే ముప్పై వేలు యాభై వేలు ఇచ్చామో దాన్ని పెంచమని కౌలు అడిగారు అన్నిటి. అయితే దాన్ని కూడా ముఖ్యమంత్రి గారితో ఆ రోజు మాట్లాడి ఇవాళ మార్నింగ్ కూడా మాట్లాడారు. అది కాకుండా శ్రావణ గారు, అదేవిధంగా మన భాష్యం ప్రవీణ్ గారు ఇద్దరు మరొకటి అడిగారు, రైతు రుణమాఫీ అప్పుడు చేశారు, ఆ రుణమాఫీ కనీసం ఈ ల్యాండ్ పూలింగ్ ఇచ్చేవాళ్ళకి చేయండి అని వాళ్ళు ఇద్దరు అడిగారు. దాన్ని ముఖ్యమంత్రి గారికి ఇవాళ మార్నింగ్ కూడా మాట్లాడాను. మాట్లాడితే ఆయన సానుకూలంగా స్పందించి నిన్నటి వరకు ఏదైతే రుణం ఉంటుందో కుటుంబానికి అప్పుడు ఏదైతే ఒక లక్ష యాభై వేలు ఇచ్చారో దాన్ని ఏమని యాక్సెప్ట్ చేసేశారు, అది ఇస్తారని తెలియజేస్తున్నాను. అటువంటి అడిగిన వెంటనే ముఖ్యమంత్రి గారు దాన్ని యాక్సెప్ట్ చేసినందుకు రైతు సోదరులందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు యాన్యుటీ పెంచమని అడిగారు, దాన్ని కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పాను. ఇవాళ మార్నింగ్ కూడా మాట్లాడారు. ముఖ్యమంత్రి గారు చాలా క్లారిటీగా ఏం చెప్పారంటే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు ముప్పై వేలు యాభై వేలు జరీబ్ నాన్ జరీబ్ ఫిక్స్ చేసేటప్పుడు ఎలా చేశారు, ఆ రోజు రైతు ఖర్చు ఎంత అవుతుంది, రాబడి ఎంత వస్తుంది, నెట్గా ఎంత మిగులుతుంది అనేది ఎస్టిమేట్ చేసి రైతులు అధికారులు కలిసి చేశారు. అదే విధంగా ఇప్పుడు పరిస్థితుల్లో ఖర్చు ఎంత అవుతుంది, రాబడి ఎంత వస్తుంది, ఎంత మిగులుతుంది చేసుకొని డిస్కస్ చేసుకొని రండి నా దగ్గరికి, దాని ప్రకారం పెంచుతామన్నారు. ఇన్ ప్రిన్సిపల్ పెంచడానికి యాక్సెప్ట్ చేశారు. ఎంత అనేది ఆ ఎస్టిమేషన్స్ వేసి అదేవిధంగా ఎమ్మెల్యేలు ఇద్దరితో కూడా కూర్చొని డిస్కస్ చేసి తర్వాత గౌరవనీయ ముఖ్యమంత్రి గారి ముందు పెడతాము. వారు సానుకూలంగా దాని మీద నిర్ణయం తీసుకుంటారని మరొకసారి తెలియజేస్తూ, మరొకసారి ఒకే రోజు ఫస్ట్ డే ఇంత పెద్ద ఎత్తున ఇచ్చారు. నేను అందరిని రిక్వెస్ట్ చేసేదంటే ఎయిటీ పర్సెంట్ ఇచ్చేయంగానే ఎయిటీ పర్సెంట్ ఇవ్వంగానే మేము ఇమీడియట్ గా ఇక్కడ ఏదైతే లేఅవుట్ డిజైన్ చేయాలో ఆ డిజైన్ మొదలు పెడతాం. ఆ డిజైన్ కూడా త్రీ మంత్స్ లో కంప్లీట్ చేసి ప్లాట్లు కూడా అలాట్ చేస్తాం. లాటరీలో త్రీ మంత్స్ లో ఆ తర్వాత ఒక సిక్స్ మంత్స్ లో ముఖ్యమంత్రి గారు అయితే ప్లాట్లు అలాట్ చేసిన తర్వాత సిక్స్ అంటే వన్ ఇయర్ లో వన్ ఇయర్ లో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ స్టార్ట్ చేయాలని ఆదేశించారు. కాబట్టి నేను రైతు సోదరులందరినీ ఒకటి అడిగేది, వీలైనంత తొందరలో ల్యాండ్ పుల్లింగ్ మీరు ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you.
ఒక ఎయిటీ పర్సెంట్ పీపుల్ కానీ ల్యాండ్ పుల్లింగ్ కానీ ఇస్తే, ఇచ్చిన వెంటనే ఇచ్చిన ల్యాండ్ పుల్లింగ్ ఇచ్చిన నెలలో యాక్చువల్ నోటీస్ నెల ఇచ్చాం. ఈ నెలలో కానీ ఎనభై పర్సెంట్ ఇస్తే మీరు ఇచ్చిన మూడు నెలల లోపల లేఅవుట్ కంప్లీట్ చేస్తాం. నేను నెలలో కూడా చేయించగలను. చట్టంలో మూడు నెలలు ఉంది, అంటే అది మూడు నెలలు ప్రాసెస్ ప్రొసీజర్. కాబట్టి ఆ మూడు నెలల్లో నేను కంప్లీట్ చేయించి తర్వాత అది అయిన తర్వాత ఆరు నెలల్లో ఇక్కడ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ స్టార్ట్ చేసే విధంగా చేస్తాను. అదే కాకుండా టూ లైన్స్ రోడ్డు అంటే జనరల్గా ఏంటంటే తొమ్మిది లైన్లు పన్నెండు లైన్లు. అమరావతి క్యాపిటల్ సిటీలో ప్రతి రోడ్డు తొమ్మిది లైన్లు కానీ పన్నెండు లైన్లు కానీ ఉంటుంది. తొమ్మిది లైన్లు కంటే తక్కువ ఉండదు. తర్వాత అన్ని under ground water lines.
D N R physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.